సోదరి సోదరిమణులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. చాలా సంతోషం. ఈ యోగా డే అనేది ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో నిర్వహించడానికి ప్రజలు మరి చైతన్యంగా ముందుకు వస్తారా లేదా అని నేను భావించాను. ఈరోజు ముఖ్యంగా మహిళలు ఎక్కువ మంది ఉండటం చాలా సంతోషాన్ని ఇచ్చింది. దీన్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్న కమిషనర్ గారికి కానీ, రామ్ కుమార్ గారికి, అలాగే చైర్మన్ గారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
21 జూన్ నాడు జరుగుతుంది.
అలాగే
21 జూన్.
ఈ ఇంటర్నేషనల్ యోగా డే రోజును కూడా ఘనంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ముఖ్యంగా ఈ యోగా అనేది పొలిటీషియన్స్కి ఎంతైనా అవసరం. ఎందుకంటే ఈ స్ట్రెస్ రిలీఫ్ అనేది యోగా ద్వారానే వస్తుంది. అలాగే నేను వచ్చిన తర్వాత కూడా యోగా మాస్టర్ గారిని ఒకరిని నియమించుకోవడం జరిగింది. కానీ టైం షెడ్యూల్ కుదరక మరి అది దూరంగా ఉన్నాను. ఈరోజు కూడా నా కాలు కొద్ది మోకాల్లో నీరు చేరటం వల్ల పరిస్థితి బాగోక కింద కూర్చోలేని పరిస్థితిలో మరి నేను కుర్చీలోనే కూర్చుని ఉండిపోయాను. ముఖ్యంగా మన లోన అవయవాలు ఎలా ఉన్నాయనేది మనకి తెలియదు. మన చేతికి ఏమొచ్చినా, కాలుకి ఏమొచ్చినా, లేకపోతే ఏ చిన్న గాయమైనా మనం అది మానేంత వరకు మందులు వాడుతూ ఉంటాం. మన లోపల ఏం జరుగుతుంది మన లంగ్స్కి కానీ, అలాగే మనకి మానసిక ఉల్లాసం అనేది ప్రతి ఒక్కరికి అవసరం. ఈ స్ట్రెస్ అనే దానివల్లే ఈ ఆత్మహత్యలు కూడా మెయిన్ స్ట్రెస్ని అధిగమించలేకే ఈ నేను వచ్చిన తర్వాత నియోజకవర్గంలో సుమారు 6-7 ఈ ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ స్ట్రెస్ని అధిగమించలేక ఈ యొక్క ఆత్మహత్యలు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ యోగా అనేది ప్రతి మనిషికి అవసరం అని గుర్తించిన నరేంద్ర మోడీ గారు ముందుగా ఆయన యోగాని డైలీ ఆయన షెడ్యూల్లో ఒక భాగంలా చేసుకుని మిగతా వాళ్ళని ఈ దేశాన్ని మొత్తం మోటివేట్ చేయాలనే ముఖ్య ఉద్దేశంతో మనం అభివృద్ధి దిశగా సుమారు ఈ రామచంద్రపురం నియోజకవర్గం ఈ సంవత్సరంలో నేను ఇక్కడ తక్కువ సమయం ఉన్నప్పటికీ పూర్తిగా ఈ అభివృద్ధి చెందాలి రామచంద్రపురం నియోజకవర్గం అని నిరంతరం విజయవాడలో అమరావతిలో ఉంటానే సుమారు 116 కోట్లు ఈ 11 నెలల్లో తీసుకురావడం జరిగింది.
అయితే మనం అందరూ చేతులు కలిపి ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని సువర్ణ రామచంద్రపురం నియోజకవర్గంగా మనందరం ముందుకు తీసుకెళ్దాం. దాన్ని మీ అందరి సహకారం కోరుతూ మరొకసారి ఇలాంటి కార్యక్రమాన్ని ఇంతమందితో నిర్వహిస్తారని నేను అనుకోలేదు. దాన్ని ముందుండి నడిపిన కమిషనర్ గారికి కానీ, యోగా మాస్టర్ గారికి, చైర్మన్ గారికి, స్థానిక కౌన్సిలర్ గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, యోగా కి ప్రత్యేకించి ఒక ప్లేస్ ఏర్పాటు చేసుకోవడానికి ఒక ప్లేస్ ఏర్పాటు చేయడానికి ఒకసారి కమిషనర్ గారికి, చైర్మన్ గారితో కూడా మాట్లాడి అది ఎక్కడైతే బాగుంటుందో చూసి, అంటే మళ్ళీ ఇటు మగవాళ్ళు కూడా రావాలి కాబట్టి అది ఎక్కడ పెట్టాలో ఒకసారి మనం అందరం ఆలోచించి ముందుకు తీసుకెళ్దాం. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఘనంగా నిర్వహించుకుంటూ వస్తా ఉన్నారు. అలాగే మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా దినచర్యలో యోగా కూడా ఒక భాగంగానే భావించి ఆయన మరి ఈరోజు 75 సంవత్సరాల వయసులో కూడా ఆయన ఇంత కష్టపడి రాష్ట్రానికి పనిచేస్తూ ఉన్నారంటే దానికి రహస్యం యోగానే అని మనం అందరం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యోగా హాల్ అనేది మరి మనకి ఈ మున్సిపాలిటీలో ఆప్షన్స్ రెండో మూడో ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ కోకోకోలా కంపెనీ వాళ్ళ ద్వారా విఎస్ఎం కాలేజ్ దగ్గర ఉన్న 40 సెంట్లు భూమిలో మరి సిఎస్ఆర్ ఫండ్స్ నిమిత్తం ఓన్లీ లేడీస్కి పిల్లలకి ఒక పార్క్ ఉండాలి రామచంద్రపురం నియోజకవర్గంలో, వాకింగ్ కానీ ఓపెన్ జిమ్ కానీ అలాగే అక్కడే యోగా హాల్ ఉంటే మంచిదని చెప్పి నా ఉద్దేశం. దానికి అలాగే కమిషనర్ గారు అలాగే చైర్మన్ గారు ఉన్నారు కాబట్టి ముందుగా ఈ రామచంద్రపురం నియోజకవర్గం మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను. నేను అమలాపురంలో ఉండొచ్చాను, వివిధ ప్రాంతాలు తిరిగాను కాబట్టి, కానీ ఈ రామచంద్రపురం నియోజకవర్గం ప్రజల్లో ఆలోచన విధానం పూర్తిగా మారాలి. అలాగే మనం ఈ రామచంద్రపురం నియోజకవర్గం చాలా విచారించదగ్గ విషయం ఏంటంటే గత 5 ఏళ్ళు డెవలప్మెంట్ లేకపోవడం ఒక ఎత్తు అయితే, ఈ అవేర్నెస్ జనం ఇప్పుడు ముఖ్యంగా ఈ మెడికల్ క్యాంపులు పెడతా ఉన్నాం. మెడికల్ క్యాంపులు పెడతా ఉంటే ఎంత చెప్పినా సరే అక్కడికి రావట్లే. ఎందుకంటే ఈరోజు ఉడుమూడులో చిన్న క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు పెడితే 18% మహిళలకి క్యాన్సర్ ఉంది. మనందరం అనుకుంటాం మనకేముంది, మన ఆరోగ్యంగానే ఉన్నాం కదా, క్యాన్సర్ మనకెందుకు వస్తుందిలే అని. కానీ క్యాన్సర్ వచ్చిన గర్భకోశ క్యాన్సర్ కానీ చెస్ట్ క్యాన్సర్ కానీ ఇవన్నీ ఫ్రీక్వెంట్గా ఈ ప్లాస్టిక్ వాడకం వల్ల కానీ రకరకాల విధంగా ఈ క్యాన్సర్ ఎఫెక్ట్ అవుతూ ఉంది.